అంటే ఎంత దోపిడీ జరుగుతూ ఉంటే ఈ ఫోన్ల వ్యాపారం జరుగుతుంది. ఫోన్లు కూడా కంతుల వారికి అమ్మాలనా? ప్రపంచంలో ఇన్ని మోడల్స్ ఎక్కడా ఉండవు. భారతదేశంలోనే ఈ దోపిడీ ఎక్కువైంది. వాళ్ళందరికీ తెలుసు ఏ రకంగా దోపిడీ జరుగుతూ ఉందో తెలుసు. పేదవాడి డబ్బులకు విలువ లేదా? ఇది దేశమా? ఈ దేశానికి పట్టిన దౌర్భాగ్యమా?
మీ పిల్లలే ఉన్నారు, రాజకీయంలోకి వద్దు అనుకుంటున్నారు.
ఒకనొకప్పుడు నాకు ఎమ్మెల్యే సీట్ ఇస్తామని ఆఫర్ వస్తే తుపుక్కును ఉమ్మేశాను. నా తొడలేమైనా నున్నగా ఉన్నాయా? నా జబ్బలేమన్నా నున్నగా ఉన్నాయా?
ఆచార్య వంకిరెడ్డి రెడ్డప్ప గారి పుస్తకావిష్కరణ సభ అనంతపురం ఎన్జిఓ హోంలో జరిగింది. దీనికి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్న అభ్యుదయ రచయితల సంఘము, అభ్యుదయ రచయితలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈరోజు పుస్తకావిష్కరణ సభ దిగ్విజయంగా జరిగింది. ప్రస్తుతం మనతో అంకిరెడ్డి రెడ్డప్ప గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ పుస్తకం రాయాలా అనే ఆలోచన ఎందుకు వచ్చింది ఫస్ట్?
నేను గ్రామీణాభివృద్ధికి సంబంధించిన చాలా పథకాలు ప్రభుత్వము, ప్రభుత్వ ఇతర సంస్థల ఎవాల్యుయేటర్గాను మానిటర్గాను ఉన్నప్పుడు వీటన్నిటినీ నాకు తెలిసిన విషయాలన్నీ పుస్తక రూపంలో ఎందుకు పెట్టకూడదనే ప్రయత్నం చేసి ఆ రకంగా వెలువడి ఉందే చెరువుగండి నవల. వ్యవస్థ, పార్లమెంటరీ వ్యవస్థ ఎలా నాశనమైందో ప్రజలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో రాసిందే జననాయక జయహే నవల. అవి రెండూ కాకుండా కథల పుస్తకం the great decline కథలు అని రాశాను. ఎందుకు రాశాను అంటే ఈ ప్రపంచీకరణ తరువాత ఎవరికీ తెలియకుండా మనందరము పతనం వైపు పయనిస్తున్నాం, ఆర్థిక పతనం వైపు పయనిస్తున్నాం. ఆ పతనం ఎలా ఉంది, ఎందుకు జరిగింది అనేది ఎవరికీ తెలియడం లేదు. దాని మూల కారణాలు ఏంటో కూడా తెలియడం లేదు. ఆ మూల కారణాలు వెతకడానికి ప్రయత్నించడం వల్లనే నా the great decline కథలు అనేది వెలువడి ఉంది. Thank you.
Sir sir great decline కథలు ఇందాక మీరు చెప్పినట్టుగా కొన్ని నాలుగు మాటలు చెప్పారు ముందు మాటగా.
నిన్న మొన్న స్వతంత్రం వచ్చిన పసిదేశమనే భక్తి లేదు. డెబ్బై ఐదేళ్లకే వయసుడిగినట్లు ఎందుకైందనే భయం లేదు. ఊపిరి పీల్చుకునే లోపే రాజకీయం కలుషితం ఎందుకయిందో తెలియడం లేదు. రేపేమవుతుందో ఊహించనలవి కాదు. కుళ్ళిన వ్యవస్థలపై మేధావులకు అంచనా లేదు. వ్యవస్థలు చిన్నాభిన్నమవుతున్నాయన్న జ్ఞానం లేదు. దుమ్మల గుండులు సమాజాన్ని తొలిచి తింటున్నా అడిగే దిక్కు లేదు. దోపిడీదారుల కోసమే అన్నట్లు కోర్టు స్టే వాయిదాలకు అంతు లేదు. కోర్టులు వ్యవస్థలచే బందీలని చెప్ప సిగ్గులేదు. బ్యాంక్ అప్పులు కట్టకున్నా ముఖాన ఉమ్ముతారనే బిడియం లేదు. వ్యవస్థలుడిగినా వ్యక్తులు చెప్పుచ్చు కొడతారనే దిగులు లేదు. ఇసుక, నేల, డ్యాము, రోడ్డు ఏది దోపిడీకి అనర్హం కాదు. పేగులు ఉడికేవాళ్ళు, కళ్ళ కర్లు ఎర్రబడ్డవాళ్ళు కోటాన కాట్లు కోటాన కోట్లున్నారని భీతి లేదు. దోపిడీతో దేశం అలసిపోయిందన్న ఆలోచన లేదు. నాయకులైతే దోచుకుందుకు లైసెన్సు దొరుకుతుందనే ఆశకు అంతులేదు. లక్షల కోట్లు దోచుకున్నా అందుకు కొత్తగా తయారవుతున్న సంఖ్య తరగడం లేదు. టెర్రరిస్టుల కంటే నాయకుల దోపిడీ శక్తివంతమైన బాంబని చెప్ప నోరు రాదు. నాటి బ్రిటిష్ వాళ్ళు ఎక్కువ దోచుకున్నారు, నేటి పాలకులు ఎక్కువ దోచుకుంటున్నారు, ఆడిట్ లేదు. నేటి రాజకీయ నాయకుల్లో దోపిడీదారులు కానిదెవరో అంచనా లేదు. ఓట్లు కొనడానికే దోచుకుంటున్నామని చెప్పే ధైర్యం లేదు. ఓట్లు కొన్నోణ్ణి గెలిపించి ఒట్టెట్టుకునేందుకు సిగ్గులేదు. పోయేటప్పుడు పదవి డబ్బు వెంటరావనే కనీస ధ్యాస లేదు. నా బిడ్డలకు, నా బిడ్డల బిడ్డలకు ఎలాంటి సమాజాన్ని ఇచ్చిపోతున్న మన ఇంగితం లేదు. ఒక్కొక్కడు వేల కోట్లు బో బొక్కినా రాసే ఇంకు లేదు. ఎన్ని స్కాములు చేసినా రాయి కాగితం దొరకదు. ఇవేవి నా దేశ ప్రజలకు పట్టదు, నోట మాట పెగలదు. నా దేశ పార్లమెంటు గోడకు పట్టదు, దానికి చెవులు వినపడడం లేదు. Thank you.
Sir, మీ మీరు పుట్టి పెరిగింది ఎక్కడ సార్?
నేను చిత్తూరు జిల్లాలో మోటమల్లెలు అనే గ్రామంలో పుట్టాను. నేను నిజానికైతే కొత్తపల్లి అనే ఇరవై ఏళ్ల కుగ్రామంలో పుట్టాను. నా ప్రాథమిక విద్య అక్కడే జరిగింది. హై స్కూల్ విద్య మాత్రం రొంపిచెర్ల అనే మండల హెడ్ క్వార్టర్స్లో జరిగింది.
ఏ ఊరు సార్?
రొంపిచెర్ల.
రొంపిచెర్ల.
ఇంటర్మీడియట్ డిగ్రీ అంతా తిరుపతిలో చేశాను. ఎస్విజిఎస్ కాలేజీ, ఎస్విఆర్ట్స్ కాలేజీలో చేశాను. ఎకనామిక్స్ మాత్రం ఇక్కడ పీజీ సెంటర్గా ఉండేది అప్పట్లో, అటానమస్ పీజీ సెంటర్గా ఉండేది అనంతపూర్లో, అక్కడే చేశాను.
ఎక్కడ? అనంతపూర్లోనా?
పిహెచ్డి రూరల్ డెవలప్మెంట్లో చేశాను. అనేక సంస్థలతో, ఎన్జిఓలతో, ప్రభుత్వాలతో, ప్రభుత్వేతర సంస్థలు,
అంటే గవర్నమెంట్ జాబ్ చేస్తూ రిటైర్ అయ్యారా మీరు?
గవర్నమెంట్లోనే ముందు నేను ఏపీపీఎస్సీ ద్వారా గవర్నమెంట్లు లెక్చరర్ అయ్యాను, ఎకనామిక్స్ లెక్చరర్ అయ్యాను. ఐదేళ్ళు పనిచేసిన తర్వాత యూనివర్సిటీకి వెళ్ళాను. యూనివర్సిటీలో రీడరు, ప్రొఫెసర్ అయ్యి ప్రొఫెసర్గా నైన్టీన్ నైంటీ సెవెన్లో అయ్యాను. పదహారులో రెండు వేల పదహారులో రిటైర్ అయ్యాను. ఆ తరువాత సాహిత్యంలోకి వచ్చాను. అంతేనా వచ్చాను.
పదహారు తర్వాత సాహిత్యంలోకి వచ్చారు. అంటే మీకు ఇన్స్పిరేషన్ ఎవరు సార్?
నాకు ఇన్స్పిరేషన్ ఎవరూ లేరు అక్కడ.
అంటే ఏ ఎటువంటి పుస్తకాలు చదువుతుంటారు మీరు?
అసలు నేనేం పుస్తకాలు ఇటువంటి చదివా చదివానని చెప్పుకోవడం అబద్ధం అవుతుంది. నాకు గ్రామ ప్రాంతంలో ఏమి చూశానో అది రాయాలనిపించింది, అది చెరువుగండి అయింది. న్యాయ ఆ న్యాయ వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ ఎంత చండాలమైపోయినాయో పార్లమెంటు స్థాయిలో రాయాలనుకున్నాను. జననాయకి జేహి అయింది. ప్రభుత్వ ప్రస్తుతం జరుగుతున్న ఆర్థిక దోపిడీకి మూల కారణాలేంటో, అంటే చాలామంది దోపిడీ జరిగిపోయిందని అనుకుంటూ ఉంటారు. ఈ దోపిడీకి మూల కారణాలు ఎందుకో వెతకాలనే ఉద్దేశంతో వెతికినప్పుడే నా గ్రేట్ the great decline కథలు అనేది వెలువడింది.
అంటే మీలాంటి వాళ్ళతో ఇంటర్వ్యూ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి పుస్తకాలు మీలాంటి వాళ్ళ అంటే పుస్తక రూపంలోనే కాకుండా ఇలాంటి దోపిడీ మీరు అన్నారు, ఈ విధంగా ఆర్థిక వ్యవస్థ ఈ విధంగా దోపిడీ ఉంది, ఇలాంటి మీలాంటి వాళ్ళు మీడియా ముందుకు వచ్చి చెప్పగలిగితే, ఎందుకంటే ఇప్పుడు పుస్తకాలు చదివేటోళ్ళు చాలామంది తక్కువ అయిపోయారు. అఫ్కోర్స్ అది ఉన్న వాస్తవాలు అవన్నీ, ఎందుకంటే మీలిబోటు వాళ్ళు చదువుతున్నారు కానీ పుస్తకాలు కూడా చదువుతున్నారంటే ఇంటర్నెట్లో చదువుతున్నారు లేదా వింటున్నారు. ఈ రకంగా అంటే కొత్త పుంతలు దొక్కింది ఇప్పుడు. ఆ రకంగా మీరు కూడా మీడియా ముందుకు వచ్చి మీలాంటి వాళ్ళు ఇంటర్వ్యూలు ఇచ్చి ప్రజలకు తెలియజేస్తే ఇంకా బాగుంటుంది కదా.
ఒక్క నిమిషం, నా తొడలేమైనా నున్నగా ఉన్నాయా? నా జబ్బలేమన్నా నున్నగా ఉన్నాయా? ఈ రోజుల్లో వాళ్ళని చూసేవాళ్ళు ఎక్కువైనారు. కానీ నాలాంటి అమాయకుడు మాట్లాడితే, నాలాంటి సాయి ఎవరో తెలియని సబ్జెక్టు తెలిసిన వాడు మాట్లాడితే వినేవాడు కానీ చూసేవాడు కానీ ఉన్నాడా? వాళ్ళకి కావాల్సింది నున్నటి తొడలు, నున్నటి జబ్బలు. నాన్న ఏం చేయమంటారు చెప్పండి?
మీ తొడలు జబ్బులు కాదు కానీ మీ నోటిగుండా వచ్చే వాక్యాలు, మీ నోటిగుండా వచ్చే ఆ యొక్క పరుషమైన పదాలు ప్రజలను మారుస్తాయని ఎక్కడో కనీసం వంద మంది చూస్తే ఒక ఇద్దరు మారినా మంచిదే కదా సార్.
నేను చెప్పితే మారతారని నేను అనుకోవడం లేదు. ఎందుకు అనుకోవడం లేదు అంటే, ఇప్పుడు ఇక్కడ నిన్న మన వేణుగోపాల్ గారు నేను చెప్పిన మాటలే, నేను వారికి చెప్పిన మాటలే చెప్పారు. ముప్పై మూడు లక్షలు పెట్టి ప్రారంభోత్సవానికి ముందే ముప్పై మూడు లక్షలు ఖర్చు పెట్టి ఒక మాల్ ఓపెన్ చేస్తే వాడెంత దోపిడీ చేస్తున్నాడో ఇక్కడుండే ప్రజలకు తెలియదా?
అవును,
అయినా సరే మా మాల్కి ఎందుకు వెళ్తున్నారు? ఒక పదేళ్ల క్రితం మీరు అనంతపూర్ను చూడండి, ఇప్పుడు అనంతపూర్ను చూడండి, రోడ్డు ఎం రోడ్లెంబడి మాల్సే అయిపోయినాయి. ఎన్నెన్ని లక్షల కోట్లు వాళ్ళు సంపాదిస్తున్నారు. పండగ పూట ముప్పై పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. అంటే అంతకుముందు మీరు ముప్పై పర్సెంట్ దోచుకున్నారా? పోనీ ఆ రోజు కార్లు బహుమతిగా ఇస్తున్నారు, మోటార్ బైకులు బహుమతిగా ఇస్తున్నారు. ఇవన్నీ ఇవ్వాలంటే మీకు ఎంత లా అంతకుముందు ఎంత లాభం వచ్చేది? ఇప్పుడు మళ్ళా రేట్లు పెం పండగ అయిపోగానే మళ్ళీ రేట్లు పెంచేస్తారు. ఏ రకంగా మీరు దోచుకుంటున్నారో సామాన్య ప్రజలకు తెలియదా? ఆ తెలిసే ప్రయత్నం ఏదన్నా నా ద్వారా జరిగితే మంచిదని నేను ఆ పుస్తకాలు రాశాను, అంతే.
మీలాంటి వాళ్ళు చెప్పకపోతే మేధావులు మేధావులు మౌనం వహించడం కూడా కరెక్ట్ కాదు, దేశానికి మంచిది కాదు అంటారు. కనీసం మీరు అంటున్నారు వాళ్ళకందరికీ తెలియదా అని. ఎస్, తెలియదని అనుకోవాలి. దీని వెనక జరుగుతున్నది ఇప్పుడు మీరు పుస్తక రూపంలో రాశారు, ఎందుకు రాశారు? ఎవరొకరు చదువుతారనే కదా. ఎవరు చదవకపోతే మీరు పుస్తకమే రాయరు కదా సార్. మీరు చెప్పే విషయాలు ఎవరో ఒకరు ఖచ్చితంగా వింటారు. ఎప్పుడో ఒకసారి స్వాతంత్రం రాకముందు మన భారతదేశం ఏ విధంగా ఉంది, స్వాతంత్రం కోసం ఎంతమంది ఫైట్ చేశారు, ఎవరో మారుతుంది కదా అనే చేసింటారు. మారదు కదా అని చెప్పి ఎవరు కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ అంత ఫైట్ చేయలేదు కదా సార్.
ఫ్రీడమ్ ఫైటర్స్ను గురించి అంత పెద్ద వాక్యాలు వద్దు వద్దు కానీ
అంత పెద్ద వద్దు, కానీ కనీసం అంటే నేనేమంటున్నానంటే మీరు డిస్కౌంట్లు ఇవి చెప్తున్నారు, అవి కూడా తెలియని కొంతమంది ఇల్లిటరేటర్స్, పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు, కనీసం వాళ్ళకి నాలుగు మాటలు, ఒక్కడో ఇద్దరు వాడికి తెలిస్తే వాడి ద్వారా ఇంకొక పది మందికి, ఇంకో పది మంది ఇంకొక ఇద్దరికి, ఈ విధంగా తెలియదని ఎందుకు అనుకోవాలి?
ఒక మాట చెప్తాను.
చెప్పండి.
నేను మేబీ మొదటిసారిగా ఫోన్ కొనుక్కున్నప్పటికీ ఒక పది అనంతపూర్లో ఒక ఐదు పది మంది మా చేతిలో మాత్రమే ఫోన్ ఉన్నట్టుంది. ఆ రోజు నుంచి ఇప్పటికి నేను నాలుగో ఫోన్లోనే ఉన్నాను, అంతకుమించి మార్చలా. ఈరోజు ఎన్ని ఫోన్లు వచ్చినాయి? రెండు సిమ్ముల ఫోన్లు, నాలుగు సిమ్ముల ఫోన్లు, మడతేసుకునే ఫోన్లు, తర్వాత మేము నట్టిస్తాం ఇంకొకటి ఇస్తామంటే సంవత్సరానికి ఒక ఫోన్ మారుస్తున్నారు. సంవత్సరానికి ఒకసారి చెడిపోతా ఉంది ఫోను. ఫోన్ రిపేర్కి పోతే వెయ్యి రూపాయలు బాగా పనిచేస్తూ ఉంటేనే వెనక్కి ఇచ్చినప్పుడు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెనక్కి ఇస్తాడు. అంటే ఆ ఫోన్ విలువ, అసలైన విలువ వెయ్యి రూపాయలే. కానీ ఇంత దోపిడీ జరుగుతూ ఉంటే ప్రజలు ఏం చేస్తున్నారు? మీరు ఎక్కడ చూడండి, ఇంతకుముందు గుడ్డల మల్లిగలు ఉండేటివి. గుడ్డల మల్లిగలు అంటే గుడ్డలు అమ్మడే అంగళ్ళు ఉండేటివి. ఇప్పుడు ఏమైనాయి? అన్నీ రెడీమేడ్లు అయినాయి, అన్నీ టీవీ షాపులు అయినాయి, అన్నీ ఫోన్ షాపులు అయినాయి. అనంతపూర్ ఏ రోడ్డు వెళ్ళినా మీకు ఫోన్ లేని షాప్, ఫోన్ షాపులు కాని వేదే వీదే లేదు. అంటే ఎంత దోపిడీ జరుగుతూ ఉంటే ఈ ఫోన్ల వ్యాపారం జరుగుతుంది. ఇంతకంటే దుర్మార్గం ఇంకేముంటుంది? ఒరే, నేను ఒక ఫోన్ కొని పదేళ్ళుగా ఈ ఫోన్ పెట్టుకోవాల్సిందే నేను, లేకపోతే పేదవాడి ఆదాయంలో నుంచి ఇరవై శాతం సుమారు ఫోన్ల కోసమే అయిపోతూ ఉంది. కడుపు జరగనోడు కూడా ఈ పని చేస్తూ ఉంటే, ఫోన్లు మార్చుతూ ఉంటే వాడిని ఎవడు బాగు చేస్తాడు?
అది ఎట్లా అనుకుంటావు? టెక్ టెక్నాలజీ మార్పు అనుకోవచ్చు కదా.
అంతవరకు ఎందుకు?
ఇప్పుడు ఈరోజు ఉన్న ఫోను, ఇప్పుడు ఫోన్ వాళ్ళు కూడా ఫస్ట్ ఏ ఫోన్ వచ్చింది? కీప్యాడ్ వచ్చింది, ఆ తర్వాత ఇంకోటి వచ్చింది, ఆ తర్వాత త్రీ జీ వచ్చింది, ఫోర్ జీ వచ్చింది, ఫైవ్ జీ వచ్చింది. అంటే ఇది కూడా ఒక టెక్నాలజీ మార్పు. ఇది కూడా మార్పు మంచిదే కదా. టెక్నాలజీ దాని ప పరుగులు తీయడం, ఇప్పుడు IT sector, ఇప్పుడు ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఇవన్నీ కూడా ఆ మార్పుతో తగ్గట్టుగా ప్రజలు మారుతున్నారు. దాని తగ్గట్టు పరుగులు తీయడం కూడా మంచిదే కదా సార్.
అబ్బో, ఈ సిద్ధాంతంలో నేను ఏకీభవించలేదు. ఎందుకంటే ఫోన్లు కూడా బాగా కంతుల వారీగా అమ్మాలనా? ఫోన్లు కూడా కంతుల వారీగా అమ్మాలనా?
ఇప్పుడు మీరు వేసుకున్న ఇదే షర్టే తీసుకుందాం. అప్పుడు అప్పుడు వేసుకున్న మనం మీ మీ వయసులో వేసుకున్నది ఇప్పుడు ఇది ఒక బ్రాండెడ్ వాడుతున్నారు. ఇది ఇది ఒక బ్రాండెడ్ షర్ట్, ఓకేనా? ఇప్పుడున్న ప్రతి ఒక్కడికి ఏంటంటే ఐఫోన్ కొనాలా, దాంట్లో ఉన్న టెక్నాలజీని వాడాలా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడుకోవాలా, ఇవన్నీ ఎవరికైనా ఉంటాయి కదా సార్. తప్పేంది, మార్పు మంచిదే కదా.
నిజమే, ఈ మార్పు మంచిదని చెప్పే వంటింట్లో వాళ్ళకు కూడా ఇప్పుడు నట్టిచ్చేసి వంట ఎట్లా చేయాలనో, లేకుంటే నేను ఇంతకుముందు చెప్పినవి ఏం సినిమాలు చూడాలనో వీటిల్లో పడ్డారు. కానీ తెలివితేటలు పెంచుకోవడానికి అది ఉపయోగించాల. అది ఉపయోగించుకుంటే మంచిదే, అది ఇప్పుడు ఉపయోగించుకోవాలా. ప్రభుత్వం కూడా ఇన్ని మోడల్స్ పెట్టి ఈ రకంగా చేయడం తప్పు. కొన్ని మోడల్సే పెట్టి, ప్రపంచంలో ఇన్ని మోడల్స్ ఎక్కడా ఉండవు, భారతదేశంలోనే ఈ దోపిడీ ఎక్కువైంది. ఇన్ని మోడల్స్ పెట్టకుండా ఏ ఒకటి రెండు మోడల్స్ ఇచ్చి పేదవాళ్ళ దోపిడీని, పేదవాళ్ళ దగ్గర నుంచి ఇరవై శాతం ఆదాయాన్ని దోచుకోకుండా చేయగలిగితే ఫోన్లు కూడా ఉండొచ్చు.
ఉండొచ్చు.
సార్
అంటే ఇవన్నీ చెప్పుకోవడానికి ఇక్కడ మీటింగ్ పెట్టుకునే దానికంటే మీలాంటి మేధావులు చర్చలు జరిపి రా ప్రభుత్వాలు కూడా మారవు అనుకోవచ్చు. ప్రభుత్వాలు మీలాంటి మేధావులతోనే నడుస్తున్నాయి. ప్రభుత్వాలకు సలహాలు మేము ఇస్తే ఏంటి అని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఎంతోమంది మేధావులు, రచయితలు అందరూ ఇక్కడికి వచ్చారు. కేవలం నేను అనంతపూర్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు చూస్తున్నా, రచయితలు వస్తారో, రచయిత సంఘము ఓ మీటింగ్ పెట్టుకుంటారు, చర్చించుకుంటారు, ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఎక్కడికో చేరాల్సిన చోట చేరలేదేమో అనేది నా భావన.
వాళ్ళందరికీ తెలుసు ఏ రకంగా దోపిడీ జరుగుతూ ఉందో తెలుసు. మీకు ఒక చిన్న విషయం చెప్పేసి ముగిస్తాను, నన్ను ముగించమని అవకాశం ఇవ్వాలి.
నేను నేను ముగించమని అనట్లేదు, ఎందుకంటే ఈ చర్చ అర్థవంతంగా ఉండి పది మందికి ఉపయోగపడాలని నేను జర్నలిస్ట్గా మీ నుంచి కొంచెం సమాచారం రాబట్టడానికి ప్రయత్నం చేస్తున్నాను.
ఇప్పుడు ఇంత దోపిడీ జరుగుతూ ఉంది కదా, రెండు లక్షల లోపల పేదవాడి డబ్బు పోతే పోలీసులు కేసు పెట్టరు అని మీలో ఎంతమందికి తెలుసు? ఎఫ్ఐఆర్ నమోదు చేయరని మీలో ఎంతమందికి తెలుసు? అంటే పేదవాడి డబ్బులకు విలువ లేదా? రెండు లక్షల పైబడితేనే మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసుకుంటామని పోలీసు వాళ్ళు చెప్పితే ఇది దేశమా? ఈ దేశానికి పట్టిన దౌర్భాగ్యమా? వ్యవస్థ ఎందుకు
ఇది చట్ ఇది చట్టంలో ఎక్కడా లేదు. రెండు రెండు వేలు పోయినా కూడా కంపల్సరీగా పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలి. చాలామందికి తెలియదు అనుకోవచ్చు, తెలిసిన కొంతమంది రికమెండేషన్ ఏమైనా ఉంటాయి. కానీ ప్రశ్నించే వాళ్ళు మీలాంటి మేధావులు మౌనమే ఈరోజు దీని అన్నిటికీ కారణము అంటాను నేను.
నేను ప్రశ్నించాను వాళ్ళని, నా కేసు రిజిస్టర్ చేయండి మీరు అని దబాయించాను. వాళ్ళు చేస్తారో లేదో చూస్తాను, చేయకపోతే నేనేం చేశానంటే నా డబ్బులు పోయింటే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి రాశాను, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఓంబుడ్స్మ్యాన్కి రాశాను, యూనియన్ బ్యాంకు సీనియర్ ఆఫీసర్స్కి రాశాను, బ్యాంకుకు రాశాను, పోలీసులో కేసు, సైబర్ క్రైమ్ స్టేషన్లో కేసు పెట్టాను. కేసు పెడితే దాన్ని వాళ్ళు రిజిస్టర్ చేసుకోలేదు, ఎఫ్ఐఆర్ చేయలేదు. నిన్న వెళ్ళి నా ఎఫ్ఐఆర్ ఎందుకు చేయలేదని అడిగాను. మొన్న నిన్నలు కాక మొన్న కన్జ్యూమర్ ఫోరంలో కేసు వేశాను. ఇంతకంటే నేను ఇప్పుడు చేయగలిగింది ఏం లేదు. ప్రతి వాళ్ళు ఇవిగనా చేయగలిగితే, డబ్బు పోయిన ప్రతి వాళ్ళు ఈ పనులు చేయగలిగితే, ఒక పది మందిని తెచ్చి అరెస్ట్ చేసి ఇక్కడ వేయమని చెప్పండి, లోపల వేయమని చెప్పండి, మళ్ళీ ఎవడు ఈ జోలికి రాడు. ఎందుకు చెయ్యరు అంటే వీటన్నిటిలో కూడా భాగస్వాములు వాళ్ళే. ఎవరు? నేను ఆ వివరాలు చెప్పను, ఆ వివరాలు మీకు తెలుసు.
సరే, రాజకీయ నాయకులకి మేధావులు మౌనం వహించడమే, రాజకీయంలోకి మేధావులు రా రావట్లేదు, రాజకీయం కలుషితం అనుకోవడం మీలాంటి మేధావులు అనుకోవడం వలన ఈ విధంగా జరుగుతుంది. ఎందుకు రాజకీయంలోకి ఎందుకు రావట్లేదు? మన పిల్లలే ఉన్నారు, మన సపోజ్ మీ పిల్లలే ఉన్నారు, రాజకీయంలోకి వద్దు అనుకుంటున్నారు. ఎందుకు రాజకీయంలో చేయాలి, మంచి జరగాలి, ప్రపంచాన్ని కాకపోతే కనీసం మన జ మన జిల్లాను మన మండలాన్ని మార్చాలా అనుకోవట్లేదు. అందరూ అలా అనుకోవటం వల్లే ఈ విధంగా జరుగుతుందేమో అనుకోవచ్చు కదా సార్.
యాక్చువల్గా ఒకనొకప్పుడు నాకు ఎమ్మెల్యే సీట్ ఇస్తామని ఆఫర్ వస్తే తుపుక్కును ఉమ్మేశాను తుపుక్కును ఉమ్మేశాను.
మరి మీరు ఎందుకు తప్పు కదా అది.
ఎందుకు ఉమ్మేశాను అంటే అప్పటికే కలుషితమయ్యింది, అంత దాంట్లో నేను తట్టుకోలేను, నాలాంటి అమాయకుడు దానికి సూట్ కాడు.
ప్రతి ఒక్కరూ అలాగే అనుకుంటారు, నేను సూటుగాను నేను సూటుగాను. మరి ఎవరు ఎవరు దేశం రక్షిస్తారు? మరి మరి మాట్లాడే మాట్లాడడానికి దేశ దేశానికి దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పుకోవడానికి బాగుంటుంది.
ప్రజలు ప్రజలు రక్షించాల.
మరి అందరూ నీలాగే నేను తరుణ్ గాను నేను సూటుగాను అనుకుంటే మరి దేశానికి ఎవరు సార్ మార్చేది?
నేను వ్యక్తులు మారందే సమాజం మారదు. ప్రతి వ్యక్తి మార్ ప్రతి వ్యక్తి మారాలని నమ్మేవాడిని నేను.
ఆ వ్యక్తులు అంటే మనమే కదా.
మీకు ఒక చిన్న కథ చెప్తాను, వదిలేస్తా.
ఫస్ట్ మన నుంచి మన నుంచే మారాలి కదా, మన నుంచే మారాలి.
ఒక చిన్న కథ చెప్తాను, అందుతో వదిలేస్తారు నన్ను?
యా, అంటే అక్కడికి నాకు సంతృప్తి చెందితే వదిలేస్తాను.
వదిలేస్తారు. ఎయిర్ ఇండియా ఒకనొకసారి జవహర్లాల్ నెహ్రూ గారు చాలా ప్రాజెక్టులు ఇచ్చేసినారు ఉత్తర ప్రాంతానికి, దక్షిణ ప్రాంతానికి ఎటువంటి ప్రాజెక్టులు ఇవ్వలేదు. ఇక్కడుండే ఎంపీలంతా పోయి గొడవ చేస్తారని ఆయనకు భయమేసింది. భయమేసి సౌత్ ప్రాంతానికి ఏదైనా ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఇవ్వాలా అని అనుకున్నాడు ఆయన. ఇవ్వాలంటే ఆయనకు సమస్య ఎదురైంది. రేపు పార్లమెంట్ ఉంది, వీళ్ళంతా మరుసటి రోజు వచ్చి గొడవ చేస్తారు, ఏం చేయాలరా, వీళ్ళని ఎట్లా ఓదార్చాలా, ఏం ఏ విధంగా చేయాలని రాత్రి ఒక ఇంజనీర్, సీనియర్ ఇంజనీర్ని పిలిచాడు, అగ్రికల్చర్కి సంబంధించిన ఇరిగేషన్కి సంబంధించిన. పిలిచి నాకు రేపు తెల్లవారి లోపల ప్రాజెక్ట్ తయారు చేసి నువ్వు అన్నాడు. సార్, నీళ్ళు ఎన్ని ఉన్నాయో రావాలా, ఎన్ని ఘన సెంటీమీటర్లు వస్తాయో, ఎంత ఎంత క్వాంటంలో నీళ్లు వస్తాయో, ఎంత సిమెంట్ కావాలనో, ఎన్ని ఇనుము ఎంత ఇనుము కావాలనో, ఎంతమంది ఇంజనీర్లు కావాలనో, ఇవన్నీ నేను లెక్కలేయాలి సార్. ఇవన్నీ లెక్కలేయాలంటే కనీసం ఆరు నెలలు పది మంది కలిస్తే తప్ప ఆరు నెలల లోపల ప్రాజెక్ట్ కాదు, అట్లా రిపోర్ట్ కాదు, అట్లాంటి మీరు రేపు ఇమ్మంటా ఉన్నారు, నేను ఎట్లా ఇవ్వగలను అంటాడు ఆయన. అంటే లేదు నాకంతా తెలియదు, నాకు నువ్వు ఇవ్వాల్సిందే అంటాడు. ఈయన ఇంటికి వస్తాడు, ఆయన కుస్తీ పడి రిపోర్ట్ తయారు చేసుకుంటూ ఉంటాడు. మనమడు వస్తాడు, వానికి రోజు హోంవర్క్ అయినా చేయిస్తూ ఉంటాడు. నా హోంవర్క్ చేయి తాత, మళ్ళీ నీ పని చేసుకో అంటాడు. ఆయనకి ఎవరైనా నాకు నా ప్రైమ్ మినిస్టర్ ముఖ్యమా నువ్వు ముఖ్యమా అనుకోని చెప్పి వాడిని సర్దడానికి మార్గం లేక పక్కన ఓ పేపర్ కనపడితే చింపేసి వాడిని ముందరేసి ఇవన్నీ సరిగ్గా చేయరా, ఇవన్నీ సరిగ్గా చేసినావంటే నీకు అంతలోపల నా పని అయిపోతుంది, నీ పని చేసి పెడతానంటాడు. అది ఎంతకీ ఏమి వాడు అలి అదేదో సరిగ్గా చేయాలని చేయాలని అలిసి అలిసి నిద్రపోతాడు, అట్లే నేలపడి నిద్రపోతాడు. ఈ లోపల రాత్రికి అనేది ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇస్తాడు. తెల్లవారు రాగానే వీడు బాలుడు లేచి, ముసలి తాత నువ్వు నాకు మోసం చేసినావు, రాత్రి నాకు పదేదో అప్పచెప్పినావు, ఒక పేపర్ ఇచ్చి దాన్ని తుక్కు తుక్కుగా చింపేసి నాకు ఇచ్చినావు, నేను ఎంత సరిచేసినది బాగలేదు అన్నాడు. తాత ఏం చేశాడంటే, ఆ పేపర్ నువ్వు ఇట్లా కాదరా చూడాల్సింది, అది ప్రపంచ పటం, అది ప్రపంచ పటంలో ఎయిర్ ఇండియా వాళ్ళ మ్యాప్ వెనక పక్క తిప్పితే ఎయిర్ ఇండియా వాళ్ళ మ్యాప్ ఉంది. ఎయిర్ ఇండియా వాళ్ళ మ్యాప్లో అప్పుడు మహారాజా అనే బొమ్మ ఉండేది. ఆ ఒక్క దాంట్లో నీ కాలు ఎక్కడుందో, తల ఎక్కడుందో, చేతులు ఎక్కడున్నాయో నువ్వు సరిగ్గా సరిచేసి ఉంటే, ఇటు తిప్పించుంటే నీకు ఇంకా ఈజీ అయ్యేదిరా, మనిషి మారి ఉంటే సరిపోయేదిరా, మనిషిని సక్రమంగా చేసి ఉంటే సరిపోయేదిరా అని అంటాడు అతను. అట్లే ఆ రకంగానే ప్రతి మనిషి మారితేనే ఈ సమాజం మారుతుంది.
అది మన నుంచే స్టార్ట్ కావాలి కదా, మన కుటుంబం నుంచే స్టార్ట్ కావాలి కదా అనేది నా ఉద్దేశం.
నేను ఇంతవరకు నేను కొన్న ఇంటికి ఎక్కడో కూడా కేవలం వైట్ మనీ మాత్రమే ఉపయోగించాను.
No black money.
No, not even a single rupee. ఎంత రిజిస్ట్రేషన్ ఉన్నా చెక్ ద్వారానే ఇచ్చాను.
నేను అనేది not only డబ్బు గురించి కాదు, కానీ పక్కన్నోడికి, నా పక్కింటోడికి ఏం జరుగుతుంది, ఇప్పుడున్న పరిస్థితి ఎట్లుందంటే పక్కింట్లో గొడవ జరుగుతున్నా పట్టించుకోరు, పక్కింట్లో ఏం జరిగినా నాకెందుకులే అనుకుంటున్నా. అంటే మన పక్కన ఏం జరుగుతుందో, మన బంధువులు ఏం జరుగుతున్నారో, మన సర్కమ్స్టెన్స్లో కూడా మనం ఏమి ఆలోచించలేని ఇట్లా మనం బతుకుతున్నామేమో అనేది నా ఉద్దేశం.
కాంక్రీట్ అడవిలో బతుకుతున్నాం
యా, కాంక్రీట్ జంగిల్లోనే ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ ఈ విధంగా మన కనీసం మన బంధువుల్ని, చదువు లేనుడు వాడికి వాడికన్నా ఆర్థికంగా నిజంగానే మనం బాగున్నాం, వాడికి ఏదో సీట్ వచ్చింది, వాడికి పది రూపాయలు ఇద్దామని ఆలోచన లేకుండా పోయింది ప్రజలు. మన అనుకునే వాళ్ళలో లేదు. ఇంకా ప్రపంచాన్ని ఏం మారుస్తాం మనం?
యూనివర్సిటీలో యూనివర్సిటీలో ప్రొఫెసర్ ఉద్యోగం చేసిన, ప్రపంచ దేశానికి విదేశాల్లో కన్సల్టెన్సీ చేసిన, ఈరోజు కూడా నేను ఒక టూ బెడ్రూమ్ హౌస్కి ఒక అపార్ట్మెంట్కే పరిమితమైన.
ఎస్
అంటే నేను ఏం చేశానో మీరు అండర్స్టాండ్ చేసుకోవచ్చు.
ఎస్ నాకు అర్థమైంది
దేశానికి దేశానికి నేను సేవ చేయలేను. నా తోచినంత వరకు నేను సక్రమంగా ఉంటే నా చుట్టూ సమాజం బాగుపడుతుంది.
సార్. ఇప్పుడు నాకు వచ్చింది ఆన్సర్ సార్, ఇప్పుడు నాకు ఆన్సర్ వచ్చింది మీ నుంచి. మీలాంటి వాళ్ళు ఉన్నారు, అందుకనే మీతో ఎందుకు ఇంతసేపు నేను వాదన జరుగుతుందంటే మీలాంటి వాళ్ళను ప్రపంచాన్ని ఎందుకంటే ఈ సభ అయిపోయే వరకు నేను మీకోసం వెయిట్ చేశాను. నేను one one and half hour కనీసం మీలాంటి వాళ్ళని సమాజానికి చూపించాలి, ఇలాంటి వ్యక్తులు ఉన్నారు చూడండి రా అని చూపించడానికే నేను ఇక్కడ ఇంతసేపు నా సమయాన్ని కూడా వెచ్చించి మీకోసం ఉన్నా.
Thank you, thank you Rao, thank you, thank you, thank you, thank you.
చూడండి, ఇక్కడ ఒక ప్రొఫెసర్ గారు ఇప్పుడు కూడా అంటే బతకడానికి వస్తువులు విలాసవంతమైన వస్తువులే కాదు, ఇలాంటి వ్యక్తులను కూడా చూడాలి. మరి సార్ ఒక ప్రొఫెసర్గా ఎన్నో డబ్బులు సంపాదించిండొచ్చు, కానీ ఈరోజు కూడా సింపుల్గా ఉన్నాడు. కానీ దేశం కోసం నేను ఏం చేయాలో అది చేశాను అంటే ఎవరంతకు వాళ్ళు. విషయం ఏంటంటే అవినీతి చేయకుండా, అంటే ఒకరికి చెడు చేయకుండా నువ్వు అంతకు నువ్వు ఉంటే చాలు, దేశానికి అదే మంచి చేసినట్టు అన్నట్టుగా సారు భావన. కెమెరామెన్ స్వామితో బిహెచ్ రెడ్డి, ఎన్జిఓ హోమ్.